newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా, పెనమలూరు నియోజకవర్గం, ఉయ్యూరులో "ది ఏపీ టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్" మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ది ఆంధ్ర రాష్ట్ర టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు నరేంద్ర మాట్లాడుతూ, చంద్రబాబు ఎన్నికలు ముందు టిప్పర్ యజమానుల కష్టాలు లేకుండా చూస్తాను అన్నారు. నాలుగు నెలలు దాటిన పట్టించుకోలేదు. సీఎం, డిప్యూటీ సీఎం అపాయింట్మెంట్ అడిగిన ఇవ్వడం లేదు. కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక పథకానికి తూట్లు పొడిచేలా కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేస్తున్నారు. ఇసుక రీచుల్లో దళారి వ్యవస్థ నడుస్తుంది. ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే తక్కువ ధరలకు ఎలా కట్టబెట్టారు. ట్రాన్స్పోర్ట్ యజమానులు తీవ్రంగా నష్టపోతున్నారు. తక్షణమే మా డిమాండ్లు అమలుపరచాలి అని ఆంధ్ర రాష్ట్ర టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ వారు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
అండి, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నా పేరు నరేంద్ర అండి. లారీ ఓనర్లుగా పడుతున్న బాధలు, ఇబ్బందులు, టిప్పర్ లారీ ఓనర్లు పడుతున్న బాధలు, ఇబ్బందులు తెలియచేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవాధ్యక్షులుగా ఉన్నటువంటి రావూరు రాజా గారు, వెంకటేశ్వరరావు గారు, వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు మరియు వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మురళీమోహన్ గారు మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ డి శ్రీనివాసరావు గారు, అలాగే మునీశ్వరరావు గారు, ఎస్ శ్రీనివాసరావు గారు అందరం కలిసి దీని గురించి ప్రెస్ మీట్
చేయాలన్నా కూడా అది అటువంటి సంస్థ అనే బోల్డ్ ఆదాయం తీసుకొచ్చే సంస్థ, అభివృద్ధి చేసే రంగం దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు ఎవరు వచ్చినాను. కానీ మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి అని ఎవరికి చెప్పినా కూడా అది గాలికి విని వదిలేస్తున్నారు. డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి మేము ఇప్పుడు తీసుకెళ్ తీసుకెళ్ళాలని మా ప్రయత్నం.
ఎంతమంది కట్టాలి? జిఎస్టీలు కట్టాలి, సిఎస్టీ కట్టాలి, స్టేట్ ట్యాక్సులు కట్టాలి. ఇన్ని ట్యాక్సులు కట్టుకొని లారీ ఏం తిప్పుతారు?
అంటే ఏ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి
ఒత్తిడి వస్తుంది.
కాదు సార్, అసలు మంత్లీల గురించి కాదండి, మేము ఒక మాట అడుగుతాం సార్.
ఒత్తిడి.
ప్రతిసారి కంకరతో దొరికింది, ఇసుకతో దొరికింది లేనప్పుడు మేము ఏమైనా సొంతగా ఎత్తుకొస్తున్నాం సార్?
అన్నా ఆపు ఒక నిమిషం.
మేము ఏ క్వారీలో ఎత్తుతారో చూపిస్తాం. యాజ్ అండ్ ట్రాన్స్పోర్టర్లో మేము ఓన్లీ మా పరిస్థితి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ చేయడం వరకే, కిరాయికే తోలేవాళ్ళం మేము. మేమేం సొంతంగా మిషన్లతో ఎత్తుకు రాలేం కదా సార్. ఇది ఎలా ఉంటే కొంతమందిని మేమే ట్రాన్స్పోర్టర్లో మాకే బోళ్ళు ఉన్నాయి, మేము టెండర్లు వేసుకున్నాం అంటున్నారు. టెండర్లు వేసుకున్నప్పుడు మరి ఇంకెందుకండి? టెండర్లు వేసుకున్నప్పుడు ఏ వర్క్ ఆర్డర్ తోలుతున్నారు, ఎందుకు తోలుతున్నారు? క్వారీ పాట పెడతాం ఎందుకు? పాట పెట్టకూడదు కదా.